కార్యకర్తలపైనే కేసులు పెట్టే సంజీవయ్య మాకొద్దు, జగనన్నే ముద్దు. పార్టీ కార్యకర్తలపైనే అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయించే సంజీవయ్య మాకొద్దు, జగనన్నే ముద్దు, బై బై సంజీవయ్య అంటూ సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యకు వ్యతిరేకంగా ప్లకార్డులతో నిరసన నినాదాలతో హోరెత్తించారు. గురువారం దొరవారిసత్రం మండలంలోని వెదురుపట్టు రోడ్డు సమీపంలో ఉన్న కళ్ళత్తూరు రామమోహన్ రెడ్డి పంట పొలాల మధ్య అసమ్మతి వర్గం భారీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, రాష్ట్ర రైతు విభాగం కోశాధికారి రామ్మోహన్ రెడ్డి, సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల Sumanth Reddy, Naidupeta municipal vice chairman seven eight six Rafi, Sullurpeta పట్టణ పార్టీ అధ్యక్షులు కళ్ళత్తూరు శేఖర్ రెడ్డి ఉమ్మడిగా అసమ్మతి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వీరి ప్రధాన ఎజెండా శాసనసభ్యునిగా కొనసాగుతున్న కిలివేటి సంజీవయ్యకు సీటు రాకుండా చేయడమే వీరి ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ సమావేశంలో కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచివారని గెలిపించుకున్న కిలివేటి సంజీవయ్య సూళ్లూరుపేట నియోజకవర్గంలో గ్రూపు రాజకీయాలు చేస్తూ ఆయన ప్రత్యేకించి ఒక గ్రూపును ఏర్పాటు చేసుకుని రాజకీయాలు చేస్తున్నారన్నారు. పార్టీ ప్రారంభం నుండి జెండాను మోసిన కార్యకర్తలను విస్మరించి వారిపైనే అక్రమ కేసులు బనాయించి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. తెలుగుదేశం పార్టీలోని పార్టీ ఫిరాయింపులు చేసిన నాయకులకే ప్రాధాన్యత ఇస్తూ వారు చెప్పిందే చేస్తూ అసలైన కార్యకర్తలను గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారమే ఆనాడు కూడా కిలివేటి గెలుపునకు కృషి చేసిన వారందరికీ తగిన గుణపాఠం చెప్తున్నారని విమర్శించారు. నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు ఏ మేలు చేశారో ఆత్మ విమర్శ చేసుకోవాలని సూచించారు. Naidupeta municipal vice chairman seven eight six Rafi మాట్లాడుతూ నేను శాసనసభ్యుని గెలుపు కోసం ఆనాడు ఎంత కృషి చేశానో ప్రజలకే తెలుసన్నారు. సంజీవయ్య మాకు వద్దనే వద్దు, కొత్త అభ్యర్థి ఎవరైనా సరే వారి గెలుపు కోసం కృషి చేస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటే శిరోధార్యమన్నారు. నాయుడుపేటలో కొందరి బూటకపు కార్యకర్తలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసి గెలవాలనుకోవడం ఆయన భ్రమే అన్నారు. రాబో ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని శాసనసభ్యునిగా ఎన్నుకునేందుకు మేమంతా ముందుండి గెలిపించుకుంటామని వారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి రామమోహన్ రెడ్డి, కలత్తూరు శేఖర్ రెడ్డి, ఆరు మండలాల అసమ్మతి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి నిరసన గళం వినిపించారు.
సంవత్సరం బాధలతో, ఆర్థికమైన ఇబ్బందులతో నీతిగా నిజాయితీగా ఈ పార్టీకి అప్రతిష్ట కాకుండా ఉన్నాం. ఇప్పుడు కూడా మొదలు పెట్టారు ఆ నాయకులు. ఒక ఆయన ఈయన పణుకూరు ఆయన, ఒక ఆయన నాయుడుపేట ఆయన, ఇద్దరు ఉంటారు ఇప్పుడు ఫోటోలు వేసుకుని. అసలు ఈయన సత్యనారాయణ రెడ్డి గారు అసలు ఏం చేశాడు ఆయన జీవితంలో నాకు క్వశ్చన్ వేస్తుంది. కనీసం వైఎస్ఆర్సీపీ విగ్రహం ఉంది ఈ ఊర్లో.
ఏ అభివృద్ధి ఉంది, ఏం చేశాడు? అదేమంటే మేము బంగారంగా మా ప్రాంతాన్ని గుండెల్లో పెట్టుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనస వాచ నీతిగా నిజాయితీగా నేను నిర్మిస్తే ఒకటే మాట, ఆయన డబ్బులు కొట్టేశాడు. లేదు, ఇసుక మద్రాసు పంపించినామంటున్నారు, ఆ టిడ్కో ఇల్లు స్టీల్ అమ్మేసినామంటున్నారు, తర్వాత వచ్చేసి సిమెంట్ అమ్మేసినామంటున్నారు. నన్ను నన్ను నానా గందరగోళం చేస్తున్నారు. కాబట్టి నన్ను వీళ్ళంతా ఓడిస్తారు, నన్ను గౌరవప్రదంగా నేను గమ్మనుంటాను, లేకపోతే సత్యవేడికి బొమ్మను, ఆడంతా మీ కమ్యూనిటీ ఉంది, ఆడకపోతే నీ అదృష్టం ఎట్టుంటుందో ఆయన వద్దంటావు, లేకపోతే గమ్మనుండి అంటే ఎమ్మెల్సీ ఏదన్నా వస్తుంది, ఇంత ఇంత వ్యతిరేకత ఉందని చెప్పమన్నా స్నేహితుడితో. నేను వదులుకుంటానా? ఓడిపోతే నేను ఇన్ఛార్జ్ తీసుకుంటాను, వీళ్ళని సాధించేస్తాను, చొక్కలు చూపిస్తాను, వీళ్ళని మమ్మల్ని చొక్కలు చూపిస్తున్నా. పార్టీ కోసం విధేయులుగా పనిచేస్తున్నావే తప్ప నువ్వు నీ నీతోటి ఉన్నటువంటి నవరత్నాలు ఈ బొచ్చు కూడా పెరగలేదని కూడా ప్రకటిస్తాం, సమరాన్ని ప్రకటిస్తాం, నీకిస్తే ప్రకటిస్తాం. మీ అందరి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒక విన్నపం, ఇలాంటి దుర్మార్గుడు, ఇలాంటి కార్యకర్తలను అణిచివేసేటువంటి ఒక నీచుణ్ణి మాకు ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వద్దు. ఒక మంచి చదువుకున్నవాడిని, ఒక మంచి సంస్కారం గలవాడిని, ఒక మంచి వాడిని ఎంతో మంది మీ దృష్టిలో ఉన్నారు, వాడిని పంపించండి, ఖచ్చితంగా ఇక్కడ గెలిపించి పంపిస్తాం. Why not one seventy five Telugu Desam పార్టీలో కష్టపడి నష్టపడి వైఎస్ఆర్సీపీ జెండా మోసి గెలిపించుకుంటే అరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో నిన్ను గెలిపించుకుంటే నీకెందుకయ్యా తెలుగుదేశంలో? నువ్వు ఎందుకు వాళ్ళని కోరుకుంటున్నావు? ఎందుకు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నావు? నీతోనే ఉన్నాం కదా. ఆ ఐదు సంవత్సరాలు చూస్తే అబ్బా రాముడు మంచి బాలుడు అన్నట్టుంటుంది. ఇప్పుడేమొచ్చిందయ్యా అపరిచితుడు లాగా పంచా విసిరావే మన కార్యకర్తల మీదనే. ఏమన్యాయం చేసినావయ్యా? డబ్బు పోగొట్టుకున్నావు, తిరిగి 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 పని పాట లేకుండా నీ చుట్టూ తిరిగి నీ విజయాన్ని గెలిపించావే. మేమేం అన్యాయం చేశాం? అవతల వాళ్ళు ఒకడు పాలమల్లి గారు ఉన్నాడు, ఒకడు నాయుడుపేటలో, వాడు చెప్పినట్టు రేవంత్ రెడ్డి చెప్తుంటాడు, రే పాలమల్లిగా అంటే అవునురా నేను పాలమల్లి గారిని, నాకు ఒక సైకిల్ రెండు క్యాన్లు ఉండేరా అని.
వాడిని లీడర్. నిద్ర లేస్తే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు కానీ, ఈ రోజుకి అనేక కేసులు పెట్టిస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఒక తెలుగుదేశం నాయకుడు. ఏమయ్యా ముద్దులే తాగతరా నాయన. జై జగన్. అయ్యా సంజీవయ్యా వద్దు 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 వద్దు. మీకు అందరికీ.
ఆయన ఇంటికి ఆయన ఆయన ఇంటికి ఎవరిని పోనీయకుండా ఎమ్మెల్యే గారు చేసి పెట్టుంటే అప్పుడు నేను ఒక ముప్పై మందితో ఆయన ఇంటికి గౌరవప్రదంగా పెద్ద ఆయన కలవడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు పెద్ద ఆయన, నాయన పార్టీ కోసం మనం ఎంత కష్టపడ్డావు నాయన, నువ్వు డబ్బు దారి వస్తున్నావు, నేను డబ్బు దారి వస్తున్నావు, ఈ మనిషి మనకి విలువే లేకుండా నేను ఓట్లకి నన్ను పిలిచి నన్ను అవమానించాడు, అక్కడ నా ఫోటోలు కూడా ఫ్లెక్సీలో లేకుండా నన్ను అనేక విధాలుగా నా మీద కేసులు పెట్టించాడు, ఇన్ని చేశాడు నాయన అని చెప్పి కన్నీళ్లు పెట్టి నా ముందర నాతో పాటు వచ్చిన సోదరులు కూడా ఉన్నారు, వాళ్ళ ముందర పెట్టారు. మళ్ళీ తలుపులే వాళ్ళందరూ బయట పంపించేసి నా ముందర కూర్చొని బోని ఏడిస్తే నా తండ్రి లాంటి వయసు అతన్ని ఇతను ఇంత బాధ పెట్టాడా అని చెప్పి ఇలాంటి వాళ్ళు ఎంత మందిని ఇతను బాధ పెట్టినాడని ఇంకా కూడా అతని మీద ఇలాంటి వాళ్ళు మనకి ఎమ్మెల్యేగా వద్దు అని చెప్పి ఆ రోజు ఇంకా కూడా దృఢంగా నిర్ణయించుకున్నాం. మరి అదేవిధంగా పెద్దయినా ఓ యాభై కోట్లు సంపాదించుంటాడు ఆ ఎమ్మెల్యే గారు, మేమంటే యాభై కోట్లు నాయన నాలుగు వందలు మూడు వందలు దాకా వేస్తున్నారు ఇప్పటికీ. ఆ కొండ ఎంతనైనా ఆ శివసం మీద కొండ కొండ లేచిపోయింది కదా నాయన, లారీలు ఎన్ని పోతున్నాయి నాయన సూళ్లూరుపేటకి, ఇసుక లారీలు అన్నీ కూడా బార్డర్ దాటి ఎన్ని వెళ్ళిపోతున్నాయి నాయన, నువ్వేమైనా పిచ్చోడుగా ఉన్నావు, నువ్వు ఇంకా ఎక్కువనైనా తెలుసుకుంటావు, కూడా పిచ్చోడుగా ఉన్నావు నువ్వు అని ఆ రోజు ఆయన చెప్పి ఇప్పటికే మూడు వందలు నాలుగు వందలు వేసాను నాయన, ఇంకా కూడా సంవత్సరం ఉంది కాబట్టి ఇంకా ఎంత వస్తాడు వేస్తాడు అని చెప్పింది మా పెద్ద ఆయన. మరి మా పెద్ద ఆయన మనడు మొన్న ఓ మనడు మొన్న ఆ రాకేష్ రెడ్డి అనే వ్యక్తిని దాడి చేస్తే స్తంభానికి కేసు కొట్టేస్తే మనం ఏ సొసైటీలో బతు మనం ఏ సొసైటీలో ఉన్నాం? ఎంతో మంది స్వతంత్ర యోధులు కష్టపడితేనే కదా ఈరోజు మనకి ఈ దేశం రా అయినా కూడా తప్పు చేశాడు కాబట్టి ఏదో మాట్లాడాల్సి వచ్చింది. అబ్బా మా పెద్ద ఆయన నన్ను ఎంత పొగడుతున్నాడు, ఆయన మనసులో ఆయన గుండెల్లో ఎంతున్నానా నేను అన్నా. కనీసం మూడు గంటల సినిమా అంటే కూడా సినిమా చూసినంతసేపు కూడా ఆ సంతోషం లేదయ్యా నాక. సినిమా చూసి వచ్చినంత కూడా ఆ సంతోషంగా. అప్పుడే మేము ఒక నాయకుడి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ లో ఫోన్ అటు పెట్టి మాట్లాడుతూ ఉంటే, సార్ ఆ ఇంటెలిజెన్స్ ఒక పోలీసు ఉన్నతాధికారితో చెప్పాడంట ఆ ప్రెస్ మీట్ అవుతాను. ఆ పోలీస్ అధికారి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఫోన్ చేసినప్పుడు ఆయన చెప్తున్నాడు, సార్ సత్యనారాయణ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు సార్, పెట్టిన వెంటనే నన్ను నన్ను పిలిచారు సార్, పోయాను. పోతానే మొన్న సమ్మాన్ కేసు రాకేష్ రెడ్డిని కొట్టాను, రేపు రఫీని కొడతాను సమ్మాన్ కేసు రాకేష్ రెడ్డి మాదిగా. ఏందే రఫీన్ రఫీని కొడతాను సమ్మాన్ కేసు, రాకేష్ రెడ్డి ఎంత కొట్టానంటే రఫీని కొడతానని చెప్పారు సార్. ఇతని వల్ల పార్టీ నాశనం అయిపోయిన ఒక మైనార్టీ కుర్రోని సమ్మాన్ కేసు కొట్టాడంటే అది ఎంతవరకు ధర్మార్గం సార్? ఇతను ఏదో పార్టీని ఏదో చేసేయాలని ఉన్నాడు సార్ ఇతను అని చెప్పి చెప్పాడు మా పెద్ద ఆయన. అంటే నాకు ఇంకొక నాకు ఇంకొక నాయకుడు కూడా చెప్పారు, అతను ఎవరినైతే పొగడతాడో వాళ్ళ మీద కాల కొటేషన్ పెట్టుకో ఉంటాడంట. అది నాకు తెలియదు కదా, మొన్న అధికారి చెప్పేది నాకు తెలియదు. ఎట్టుంటాయి మా సత్యనారాయణ పెద్ద ఆయన చేసే పనికి మాలిన పనులు. పెద్ద ఆయన ఇప్పటికైనా మీరు మారండి, మీరు మారి మీరు చూడండి, వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు రెండు వేల గోదావరి యాత్ర నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా చేసిన పెద్ద మనిషి నువ్వు. ఇలా నువ్వు కక్ష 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 పార్టీకి పార్టీ పార్టీలో నిన్ను నిలబెట్టినా కూడా నీకు ఎలా ఓట్లేస్తారు మీరే చెప్పాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నిన్ను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నిన్ను రెండు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిపించిన వాళ్ళే. నువ్వు రెండు వేల ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిది నైన్టీ పర్సెంట్ పాఠాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నీకు గెలిపించాలి. ఈ రోజు నేను వ్యతిరేకం చేస్తూ వ్యతిరేకం చేస్తుంటే నువ్వు ఎలా సీట్ తెచ్చుకున్నా కూడా గెలవగలుగుతావు? ఇది నువ్వు ఆలోచించుకోవాల్సిన ఎంతైనా ఉంది. పార్టీ అధిష్టానం కూడా నేను ఆలోచించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పాత నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ఉండే విధంగా అభ్యర్థిని మార్చి మళ్ళీ జగనన్న మేమందరం కష్టపడి ఎవరైనా అభ్యర్థిని ప్రకటించినా మాకు ఇబ్బంది లేదు. మమ్మల్ని మమ్మల్ని ఎవరికి పనిచేయమన్నా మేము పనిచేస్తాం, కానీ సంజీవయ్యకి ఎట్టి పరిస్థితుల్లో మేము పనిచేసేది లేదని చెప్పి కూడా పెద్దలకు కూడా అధిష్టానం కూడా తెలియజేశాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న మన కార్యకర్తలందరం కూడా అదే నిదానంతో మన జగనన్నకు కూడా వెళ్ళే విధంగా మనం తెలియజే తెలియజే తెలియజేస్తాము, ఇబ్బంది లేదు. మరి ఇంకా మా పెద్దలు పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు,
మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో క్లుప్తంగా చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు. బై బై సంజీవన్న, బై బై సంజీవన్న, బై బై సంజీవన్న. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అనే కేడర్ మొత్తం అనగదొక్కేసి అతనికంటూ ఒక సొంత టీడీపీ వాళ్ళు అని నేను అన్నవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు టీడీపీలో ఉన్న వైసీపీలో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోయారు. వాళ్ళు గోడ మీద పిల్లి బ్యాచ్, ఆ గోడ మీద పిల్లి బ్యాచ్ ని ఒక వర్గంగా తయారు చేసుకొని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కాళ్ళ కింద వేసి అనగదొక్కేసిన దానివల్ల ఈ రోజు మేము సంజీవయ్యని వద్దు అని అనడానికి ముఖ్య కారణం అదే. మరి అదేవిధంగా
మనిషిని పక్కన పెట్టేసి చేసుకుంటా వచ్చాడు. సరే, అది కూడా పైకి తెలియకుండా ఉండే. తర్వాత పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి. పంచాయతీ ఎలక్షన్లో ప్రతి ప్రతి ఊర్లో అదే పార్టీలో ఇంకో మనిషిని పెట్టి పోటీలకి అతను తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ పోటీ లేదు. ఎక్కడ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీకే పోటీ. అది ఎక్కడొచ్చిందంటే సంజీవయ్య ప్రతి ఊర్లో ఒక మనిషిని పెట్టి ప్రతి కొంత డబ్బులు ఇచ్చి, లేదు ఎవరో నాబోటి చేత కొంత ఇయ్యమని చెప్పి ఆ క్యాండిడేట్కి ఇయ్య ఆ ఊర్లో అని చెప్పి ఆ మాదిరి చెప్పి ప్రతి ఊర్లో పార్టీని చీల్చి రెండుగా చేశాడు. పార్టీని రెండుగా చీల్చి ప్రతి ఊర్లో ఇది పెట్టి ఈ మాదిరి గ్రూప్ రావడానికి కారణం, మొదటి కారణం సంజీవయ్య. రెండో కారణం ఈ మాదిరిగా ఇంత ఇంత పెద్దదిగా ఉప్పెత్తన ఎగరడానికి కారణం ఏంటంటే మొదటి కారణం సంజీవ్ అయితే రెండో కారణం సత్యనారాయణ రెడ్డి. సత్యనారాయణ రెడ్డి మొదట్లో నా ఎదురుకుండానే చూసాము, ఆర్ఎంపీ బంగ్లాలో ఎదురుగా నా ఎదురుకుండానే చెప్పులు వేసుకున్నారు ఒకరి ముందు ఒకరు. అంత పెద్దగా కలిసారు, నేను సాక్ష్యం దానికి. సరే ఓకే, అదే మంచిదే, సరే జరిగింది. ఇంత ఇంత పరిస్థితి వచ్చినప్పుడు సత్యనారాయణ రెడ్డి మేము పోయినప్పుడు ఏం చెప్పాడంటే, మనం అందరం ఈశ్వరు అతనికి చేసేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో చేయం, మీరందరూ అండగా ఉండండి, మనం అందరం పోతాం. మేము కూడా నాకు కొంచెం ఆరోగ్యం బాగలేదు, సర్జరీ చేయించుకున్నా, మీరందరూ కూడా ఉంటే అందరం కలిసి పోదాము, ఇతను చేసే పని లేదన్న దాంతో అందరం కలిసి అందరూ కలిసి నమ్మి సీనియర్ నాయకుడు ఇతను ఎందుకు అబద్ధం చెప్పోతాడు, ఎందుకు గబక్కన మారిపోతాడు, గబక్కన ఎందుకు చేస్తాడు, ఇంతమందిని ఎందుకు కాదంటాడనే ఉద్దేశంతో మేము కూడా నమ్మినాం. ఆయన కూడా చాలా దూరం నడి పట్టుకొచ్చి ఉన్నట్టుండి సరే అదేమనంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, హైకమాండ్ చెప్పింది మంచిదే, జగన్మోహన్ రెడ్డి చెప్పినా హైకమాండ్ చెప్పినా వినాల్సిందే, పోవాల్సిందే, మేము కూడా రావాల్సిందే. కానీ ఆ ఆ చేసిందేదో ఆ చెప్పిందేదో పది మందిని కూర్చొని పెట్టి పది మందిని వ్యతిరేకించమన్నావు కదా, నువ్వు వ్యతిరేకించారు కదా, వ్యతిరేకించిన వాళ్ళు పది మందిని కూర్చొని పెట్టి ఇదో ఈ మాదిరి అన్న సత్య రామ్మోహన్ ఈ మాదిరి ఉంది, ఈ మాదిరి చేస్తాం, ఈ మాదిరి చెప్పాడు, మనకేరే దారి లేదు, ఖచ్చితంగా పోదాం అని చెప్పండి అని చెప్పుండాలి నాయకుడు. నేను సీనియర్ అంటాడు, సరే మంచిదే సీనియర్, మేము కూడా ఒప్పుకుంటున్నాం, సీనియర్ కాదని చెప్పడం లేదు, సీనియర్ నాయకుడు చేయాల్సిన పనులేనయ్యి ఇటు కూర్చొని పెట్టు, అందరిని వేసి అందరిని కూర్చొని పెట్టు, నచ్చ చెప్పి పార్టీని నువ్వు అట్టే అందరు మారిపోయింది, లేదు నువ్వు రాత్రితో రాత్రి మారిపోయినావు, మేమేమైపోవాలా, మేమేమనుకోవాలా అసలు, నువ్వు ఏ దేనికి మారాలి, ఆయన చెయ్యాలా చేయకూడదా ఏదైనా చెప్పలేదు నువ్వు. కాబట్టి దాని గురించి సత్యనారాయణ రెడ్డి అది చేశాడు. సంజీవయ్య ప్రతి ఊర్లో గ్రూపులు కట్టి ప్రతి ఒక్కరిని ఫౌండర్స్ని ఊరిని జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని ఇప్పుడు కొంతమంది అడిగినారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది. ఫౌండర్స్ ఊరు దగ్గరగా లేరు, నూటికి తొంభై మంది ఫౌండర్స్ పార్టీని పుట్టినోడు పుట్టినోడు ఈ మధ్యలో వచ్చినాయి పార్టీ.